సువిశాల విశాఖ నగరంలో ఖాళీ ప్లేస్ దొరికితే చాలు అక్రమార్కులు దానిని కన్నేస్తున్నారు. అధికార నేతలు అండదండలు చూసుకుని కడుపు నిండా స్వాహా చేసేస్తున్నారు. కోరలు చాస్తున్న కబ్జా మాఫియాకు అడ్డుకట్ట పడకపోవడంతో కాకుండా ఇంకా రోజురోజుకు పెరిగిపోతున్నాయి. బెదిరింపులు, దాడులు, గొడవలు, ఘర్షణలు నిత్యకృత్యాలయ్యాయి. ప్రశాంతమైన విశాఖ నగరంగా పేరుగాంచిన ఈ నగరంలో కొన్ని కొన్నిసార్లు హత్యలు చేసేందుకు కూడా వెనకాడటం లేదంటే పరిస్థితులు ఎలా దాపురించాయో అర్థం చేసుకోవచ్చు. అక్రమంగా వేగంగా ధనార్జన చేయవచ్చన్న దానికి అక్రమంగా మార్గాల్లో భూ కబ్జాలు లాభసాటిగా భావిస్తూ నేరాలకు తెగబడుతున్నారు. విశాఖ నగరంలో నిన్న రాత్రి తహసీల్దార్ రమణయ్య హత్యోదంతమే ఇందుకు నిదర్శనము. విశాఖ నగరంలో తహసీల్దార్ రమణయ్యకు భార్య, ఇద్దరు పిల్లలు, ఓ పాప, బాబు ఉన్నారు. రమణయ్య సొంత గ్రామము శ్రీకాకుళం జిల్లా నందిగామ మండలం దిమ్మలాడ గ్రామము. విధుల్లో చేరి పదేళ్లు అవుతోంది. డిప్యూటీ తహసీల్దార్గా, తహసీల్దార్గా, కలెక్టరేట్లో ఏవోగా ఈయన విధులు నిర్వహించారు. వజ్రపు కొత్తూరు, పద్మనాభం, విశాఖ రూరల్ చినగదిలి మండలాల్లో ఈయన ఎంఆర్ఓగా పనిచేశారు. ఎన్నికల్లో నేపథ్యంలో రెండు రోజుల క్రితం విజయనగరం జిల్లా బంటుపల్లికి బదిలీ అయ్యారు. మొదటి రోజు విధులకు హాజరై రాత్రి ఎనిమిది గంటల సమయంలో ఇంటికి చేరుకున్న ఎంఆర్ఓ రమణయ్య రాత్రి సుమారు పది పదకొండు గంటలకు ఫోన్ రావడంతో ప్లాట్ నుంచి కిందకు వచ్చిన తహసీల్దారు ఓ వ్యక్తి పది నిమిషాల పాటు సీరియస్గా సంభాషించారు. గుర్తు తెలియని వ్యక్తి వెంట తెచ్చుకున్న ఇనుపరాడ్డుతో తలపైన బలంగా కొట్టడంతో ఆయన అక్కడికక్కడే కుప్పకూలిపోయారు. రమణయ్యను రక్తపు మడుగుల్లో ఉండడం చూసి స్థానికులు ఆయన్ని అపోలో ఆసుపత్రికి తరలించారు. హాస్పిటల్లో అత్యవసర చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచారు. హత్యకు భూ వివాదాలే కారణమని పోలీసులు భావిస్తున్నారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు విచారణ చేస్తున్నారు. నిందితుల కోసం గాలిస్తున్నారు. తహసీల్దార్ రమణయ్యపై గుర్తు తెలియని దుండగులు రాడుతో దాడి చేయడం, అది గమనించిన వాచ్మెన్ కేకలు వేయడంతో పారిపోయారు. కుటుంబ సభ్యులు వెంటనే రమణయ్యను ఆసుపత్రికి తరలించినా ఫలితం లేకపోయింది. ఈ ఘటనపై రమణయ్య కుటుంబ సభ్యులు తీవ్ర అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. నగరంలో భూ అవినీతి పెరిగిపోతోందని, గొడవలు, దాడులతో మొదలై చివరకు హత్యల వరకు చేరుకుంటోందని ఆవేదన వ్యక్తం చేశారు. విశాఖ నగరంలో అధికారులకు రక్షణ కరువైందని రమణయ్య సోదరుడు రాజేంద్ర ప్రసాద్ వాపోయారు. ఈ ఘటన సీరియస్గా తీసుకుని ఇటువంటి పునరావృతం కాకుండా చూడాలని నగరవాసులు కోరుతున్నారు. విశాఖ పరిపాలనా రాజధానిగా ప్రకటించినప్పటి నుంచి భూముల ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. వివాదాస్పద భూములు, సెటిల్మెంట్లు ఎక్కువైపోయాయి. ఈ నేపథ్యంలో భూములు అక్రమాలు విచ్చలవిడిగా పెరిగిపోయాయి. ఎంఆర్ఓ రమణయ్య హత్య కేసును సీరియస్గా తీసుకున్న విశాఖ నగర పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేస్తున్నారు. Chandramohan, Spoorthi news, Visakha city.
Please like, share, subscribe our channel.